శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి నియమాలు పాటించాలో, అలాగే మీ ఇంటి సింహద్వారాన్ని బట్టి ఏ మూట సింహద్వారం దగ్గర కడితే మీకున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఇంట్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. ఏ ఇల్లైనా సరే త్రికోణాకారంలో ఉండకూడదు, విసనకర్ర ఆకారంలో ఉండకూడదు, ఆంగ్ల అక్షరం యు అనే అక్షరం ఆకారంలో ఉండకూడదు. ఒక ట్రయాంగిల్లా కానీ యూ షేప్లో కానీ విసనకర్రలాగా కానీ ఒక ఇల్లు ఉంటే ఆ ఇల్లు సంపూర్ణంగా వాస్తు దోషాలు ఉన్నటువంటి ఇల్లుగా గుర్తించాలి. అలాగే ఇంట్లో మెట్లకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏ ఇంట్లో అయినా సరే సింహద్వారానికి ఎదురుగా మెట్లు రాకూడదు. అలా వస్తే ఆ ఇంటికి వాస్తు దోషం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంట్లో మెట్లు ఏర్పాటు చేసుకునేటప్పుడు ఆ మెట్లు ఎప్పుడైనా సరే తూర్పు వైపు నుంచి పడమర వైపు వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అంటే తూర్పు నుంచి పడమరకు ఎక్కే విధంగా మెట్లు ఉండాలి, లేదా ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపు ఎక్కేలాగా మెట్లు ఉండాలి. ఏ ఇంటికైనా సరే మెట్లు పెట్టుకునేటప్పుడు బేసి సంఖ్యలో మెట్లు ఉండాలి, ఆడ్ నెంబర్లో మెట్లు ఉండాలి, ఈవెన్ నెంబర్లో మెట్లు ఉండకూడదు. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు కూడా కుడికాలు మొదటి మెట్టు మీద ఉంచి మెట్టు ఎక్కాలి, అప్పుడు వాస్తు దోషాలు ఉండవు. అలాగే ప్రతి ఇంటికి కూడా గుమ్మానికి ఎదురుగుండా గుమ్మం ఉండేలాగా చూసుకోవాలి. ఇంట్లో ఉన్న అన్ని గదులు తీసుకుంటే ప్రతి గదికి ఒక గుమ్మం ఉంటుంది, ఆ గుమ్మానికి ఎదురుగుండా గుమ్మం వచ్చేలాగా చూసుకోవాలి, లేదా గుమ్మానికి ఎదురుగుండా ఒక కిటికీ వచ్చేలాగా చూసుకోవాలి. అప్పుడు వాస్తు దోషాలు అనేవి ఏవి ఉండవు. అలాగే ఏ ఇంటికైనా సరే తూర్పు కానీ ఉత్తరం కానీ మూతపడకుండా చూసుకోవాలి. ఒక ఇంటికి తూర్పు మూసుకుపోయినా ఉత్తరం మూసుకుపోయినా ఆ ఇంటికి వాస్తు దోషాలు ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలాగే ఇంటికి కిటికీలు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ కిటికీలు బయట వైపు తెరుచుకునేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మీ పేరులో ఉన్న వర్గును బట్టి ఒక్కొక్క సింహద్వారం ఇల్లు బాగా పడుతుంది. కానీ సాధ్యమైనంత వరకు యూనివర్సల్గా దక్షిణ సింహద్వారం అంత మంచిది కాదు. కొన్ని ప్రత్యేకమైన పేర్ల వాళ్ళకు మాత్రమే, ప్రత్యేకమైన వర్గుల వాళ్ళకు మాత్రమే సౌత్ ఫేసింగ్ దక్షిణ సింహద్వారం పడుతుంది. దక్షిణం అంటే యమస్థానం కాబట్టి సహజంగా అందరికీ అది పడదు. కాబట్టి సాధ్యమైనంత వరకు తూర్పు, పడమర, ఉత్తర సింహద్వారాలు ఉన్న ఇంట్లో ఉండటం మంచిది. అయితే సింహద్వారాన్ని బట్టి ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా ఒక ప్రత్యేకమైన మూటను సింహద్వారానికి కడితే ఆ వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఎవరికైనా సరే తూర్పు సింహద్వారం ఉన్నట్లయితే ఆ తూర్పు సింహద్వారం ఉన్నవాళ్ళు గుప్పెడు బియ్యము, గుప్పెడు గోధుమలు, కొద్దిగా కర్పూరము వీటిని తెల్లటి వస్త్రంలో మూటగట్టి ఆదివారం ఉదయం ఆ మూటను సింహద్వారానికి వేలాడదీయండి.
తూర్పు సింహద్వారం ఉన్న వాళ్ళ ఇంట్లో అన్ని వాస్తు దోషాలు ఈ మూట ప్రభావం వల్ల తొలగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పడమర సింహద్వారం ఇల్లు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గుప్పెడు బియ్యము, అంతే బరువు ఉన్నటువంటి పత్తి గింజలు కొన్ని, కర్పూరము, వీటన్నిటినీ నీలం రంగు వస్త్రంలో మూట కట్టి శనివారం రోజు ఆ పడమర సింహద్వారానికి ఉదయం పూట కట్టండి. ఈ మూట ప్రభావం వల్ల పడమర సింహద్వారం ఉన్నటువంటి ఇంట్లో అన్ని వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే ఉత్తర సింహద్వారం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే గుప్పెడు బియ్యము, గుప్పెడు పెసలు, కొద్దిగా కర్పూరము, వీటిని ఆకుపచ్చ వస్త్రంలో మూట కట్టి బుధవారం ఉదయం పూట ఆ మూటను మీ సింహద్వారానికి తగిలించండి. అలా చేయటం ద్వారా ఉత్తర సింహద్వారం గృహం ఉన్న వాళ్ళందరికీ ఆ గృహంలో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. సాధ్యమైనంత వరకు దక్షిణ సింహద్వారం ఉన్న గృహాల్లో ఉండకూడదు. కాబట్టి ఇలా సింహద్వారాన్ని బట్టి ప్రత్యేకమైన మూటను ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.